రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Ongole నగరంలో గద్దలగుంట నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద గత 2 దశాబ్దాలుగా కొనసాగుతున్న గణేష్ ఉత్సవాలు ఈ ఏడాది కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రామ్సాయి మనోజ్ ఆధ్వర్యంలో మిత్ర బృందం సహకారంతో ఈ వేడుకలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ప్రతి దాతకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఉత్సవాలకు హాజరైన మండవ మురళీకృష్ణ యువత చూపుతున్న భక్తి సేవా తత్పరతను అభినందించారు. ఆయన ప్రతి సామాజిక కార్యక్రమంలో ముందుండి తోడ్పడతారని గుర్తు చేశారు. ఇక ఉత్సవాల్లో భాగంగా నక్షత్ర హారతులు, సాంస్కృతిక కార్యక్రమాలు, లడ్డూ వేలంపాట భక్తులను ఆకట్టుకున్నాయి. ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరు కావాలని కోరారు. ఉత్సవాలను విజయవంతం చేసిన రామ్సాయి నాయుడు, ఆయన మిత్ర బృందాన్ని కమిటీ అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహం కొనసాగాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు.
నతే మహిత్వమన్వశ్నువంతి ఉభేతాయ
కళ్యాణ
సర్వస్య భిక్షే వాయిద్యాలు పెట్టాలి, మైకులో వాయిద్యాలు పెట్టాలి.
సర్వమే లోకే సర్వం జయతి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ సుభద్ర ప్రాణనాథాయ జగన్ హిరణ్యవర్ణ. అదిగో చూడండి, ఓం తద్విష్ణు పరమం పదగో సదా పశ్యంతి. గణపతికి 6 హారతులు ఏకకాలంలో సమర్పిస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
తస్మాత్ గ్రంథే పాచో నన్నారో రుద్రే వశే వశన్న యసయేకదత్తో తన్మనాయా తన్మనా జింజేయమాదాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సర్వ సర్వేభ్యో శ్రీ మహాజనేభ్యో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం.
మహారాజ్ కి.
మల్లికార్జున గారు బరిలో ముందుకు వచ్చారు 90,000 రూపాయలతో.
భవానీ శంకర్ సుధీర్ బాబు ఆవుల 92,000, 92,000 ఆవుల సుధీర్ బాబు భవానీ శంకర్ గారి పాట. సింగరాజు పవన్ 1,00,000 రూపాయలు ఆవుల సుధీర్ బాబు భవానీ శంకర్ 1,00,000 రూపాయలు. భవానీ శంకర్ ఆవుల సుధీర్ బాబు ఇద్దరు 1,06,000 రూపాయలు. చాలా గణపతి నవరాత్రులు చేయడం వల్ల అనేకమైన అటంకులు తొలగి వ్యాపార సంస్థల్లో కానీ ప్రతి దాంట్లో కానీ ప్రయాణంలో కానీ ఆ గణపతి మనం వింటున్నాడు. నిజంగా ఈరోజు 1,06,000 రూపాయలు ఆవుల సుధీర్ బాబు భవానీ శంకర్. రెండోసారి దేవుడి చేతిలోని లడ్డు, ఇది లడ్డు కాదు, స్వామివారి కృపా కటాక్షాలు వారి మీద తీసుకెళ్లాలన్న ఆలోచనతో 1,06,000 రూపాయలు రెండోసారి, 1,06,000 రూపాయలు రెండోసారి. అడుసుమల్లి సుధీర్ గారు ఇప్పుడే బరిలోకి వచ్చారు. 1,07,000 రూపాయలు, 1,07,000 రూపాయలు అడుసుమల్లి శ్యామ్ గారు, అడుసుమల్లి శ్యామ్ గారు 1,07,000 రూపాయలు, అడుసుమల్లి శ్యామ్ గారు 1,07,000 రూపాయలు. ఒకటోసారి అడుసుమల్లి శ్యామ్ గారు. ఆవుల సుధీర్ బాబు భవానీ శంకర్ 1,08,000 ఒకటోసారి, 8,000 రెండోసారి, 1,08,000 రెండోసారి, 1,10,000 రూపాయలు అడుసుమల్లి శ్యామ్ గారు 1,10,000 రూపాయలు. గట్టిగా చెప్పండి. స్వామివారి కృపా కటాక్షాలు 1,10,000 రూపాయలు అడుసుమల్లి శ్యామ్ గారు ఒకటోసారి, 1,10,000 రూపాయలు ఒకటోసారి, 1,10,000 రూపాయలు అడుసుమల్లి శ్యామ్ గారు రెండోసారి, 10,000 రూపాయలు రెండోసారి. వచ్చే సంవత్సరం నెల రోజుల ముందు ఈ అమౌంట్ ని కమిటీ వారికి అప్పగించడం జరుగుతుంది. 1,10,000 రూపాయలు అడుసుమల్లి శ్యామ్ గారు రెండోసారి, 1,10,000 రూపాయలు, 1,13,000 రూపాయలు రెండోసారి, పాటకు వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి 1,13,000 రూపాయలు రెండోసారి కొట్టైపోతున్నాం. సంవత్సరం తర్వాత ఇవ్వాల్సిన రుసుము కాబట్టి ఒక్కసారి మమతా గారు, నందికంటి మమతా గారు, మన యాంకర్ గారు 1,16,000 రూపాయలు. మన యాంకర్ గారు ఈ సంవత్సరం హైదరాబాద్ నుంచి ఈవెంట్ చేయడానికి వచ్చారు. అనూహ్యంగా బరిలోకి దిగారు. 1,16,000 రూపాయలు మమతా గారి పాట 1,16,000 రూపాయలు. మమతా గారి పాట 1,16,000. ఆఖరిసారి రెండోసారి కొట్టైపోతున్నాం 1,20,000 రూపాయలు. మూడోసారి ఆవిడ సుధీర్ బాబా భవానీ శంకర్ గారి పాట 1,20,000 రూపాయలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. సుధీర్ బాబు భవానీ శంకర్ ఇద్దరు సేన. లాస్ట్ సాంగ్, ఈ సాంగ్ అయిపోగానే పెట్టాలి. ఈ సాంగ్ అయిపోగానే లక్కీ డిప్ ఇంకా పేర్లు నడుస్తూనే ఉన్నాయి. అది అదృష్టం, అది స్వామివారు ఇస్తేనే ఇంటికి వస్తుంది, పాడుకుంటే రాదు. ఖచ్చితంగా ఎవరో మరి చూద్దాం ఒకసారి. ఆ బాక్స్ తీసుకొని రావాలి, బాగా భక్తులందరినీ ఊపాలి.
అందరికీ నమస్కారం. ఈ లక్కీ డిప్ ద్వారా మన్నం సాయి హేమ గద్దలగుంట వినాయక కమిటీ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you అండి. Thank.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఒకసారి అఖిల్ స్టేజ్ మీదకి రాస్తున్నారు.
అందరూ వచ్చారా? కమిటీ మెంబర్స్ అండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ శివలింగాన్ని తనే వెళ్ళి తన చేతితో ఐస్ తీసుకొని వచ్చి కష్టపడి గంటలో మొత్తం రెడీ చేయించాడు. సన్నీ భరత్ తొందరగా రావాలి. బండి, అరే అందరు కమిటీ తెలుసు కదరా, పేర్లు చెప్పాలి. రండి రండి రండి.
అందరికీ నమస్కారం. గద్దలగుంట నెహ్రూ బొమ్మ సెంటర్లో గత 20 సంవత్సరాల నుండి వినాయక చవితి సందర్భంగా ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నవి. ఈ సంవత్సరం మన రామసాయి మనోజ్ ఆధ్వర్యంలో అలాగే వాళ్ళ మిత్ర బృందం కుర్రాళ్ళు అందరూ బాగా నిర్వహిస్తున్నారు. దాని సందర్భంగా నన్ను ఆహ్వానించారు, వాళ్ళకు ముందుగా నా ధన్యవాదాలు. అలాగే అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you. నన్ను దేవుని కృపకు వినాయక దానికి ఆదరించిన మీ అందరికీ మరొకసారి కమిటీ మెంబర్లకు అలాగే గద్దలగుంట పెద్దలకు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you అండి.
ముందుగా ఒంగోలు పట్టణ ప్రజలందరూ ఈ సంవత్సరం వినాయక చవితి చాలా ఘనంగా జరుపుకున్నారు. చాలా ప్రశాంతంగా శాంతియుతంగా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుపుకున్నందుకు ముందుగా గద్దలగుంట నెహ్రూ బొమ్మ కమిటీ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గత 20 సంవత్సరాల నుంచి గద్దలగుంట నెహ్రూ బొమ్మ దగ్గర ఆనవాయితీగా ఈ గణేష్ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. గత 3 సంవత్సరాలుగా మేము అందరం అనుకొని కమిటీ అందరం ఒక కమిటీలాగా ఏర్పడి అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలని, అంటే ఏంటంటే ముందు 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 తరాల వాళ్ళు కూడా చూసుకునేటట్టు అనమాట. అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నా ఒక్క వినాయక చవితికి మాత్రం మేమందరం కలిసి ఒక నెల రోజుల ముందు నుంచే ఏర్పాట్లు చేసుకొని ఈరోజు ఇంత ఘనంగా వచ్చిందంటే మా కమిటీ అందరూ చాలా కష్టపడ్డారు. ఒకరు ఇద్దరు కాదు, దగ్గర దగ్గర 30 మంది, దగ్గర దగ్గర 30 రోజులు మేమందరం కృషి చేస్తే ఈరోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్క దాతకి నేను పేరు పేరున మా కమిటీ తరపున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీరు ఇలానే మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని చెప్పి ఆ దేవుడి కృప మాకు ఎల్లవేళలా ఉండాలి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. ఈ కార్యక్రమానికి ఈరోజు మాకు దైవ సమానులైన మండవ మురళీకృష్ణ గారిని నేను ఆహ్వానించడం జరిగింది. మేము చేసే ప్రతి కార్యక్రమంలోనూ మండవ మురళీకృష్ణ గారు ముందుండి ఒక మాకనే కాదు, ఒంగోలులో ఎవరికి ఏ కార్యక్రమం జరగాలన్నా కూడా ఆయన ఖచ్చితంగా ఉంటాడు. ఒకప్పుడు ప్రతి ప్రతి వీధిలో కూడా మండవ మురళీకృష్ణ గారి మీ ఫ్యాన్స్ అందరం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా మేము ప్రతి సంవత్సరం ఏటా మా గద్దలగుంట తరపున ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈరోజు కుంభాన్న కూటమి, నెక్స్ట్ నక్షత్ర హారతులు, లడ్డు వేలంపాట మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదే 11వ రోజు రేపు శనివారము నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా ఘనంగా ఏర్పాటు చేశాము. కావున ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
నెహ్రూ బొమ్మ సెంటర్లో జరుగుతున్నటువంటి వినాయక వారోత్సవ కార్యక్రమాలకి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కమిటీ సభ్యులకి అందరికీ ముందుగా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రామసాయి నాయుడు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రణాళికాబద్ధంగా గత 20 రోజులుగా సాయి వాళ్ళ మిత్ర బృందం అన్ని పనులను పక్కన పెట్టి విజయవంతంగా ఈ ఒంగోలు నగరంలో జరిగేటటువంటి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వాటిలో ఒక ప్రత్యేకమైనటువంటిదిగా ఈ నెహ్రూ బొమ్మ సెంటర్లో జరిగేటువంటి కార్యక్రమాన్ని మేము భావిస్తూ ఉన్నాం. అలానే నిర్వాహకులందరికీ కూడా మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలానే భవిష్యత్తులో కూడా ఈ స్వామివారి కార్యక్రమాలు కొనసాగించాలని మనసారా కోరుకుంటూ వారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
పేద మరియు మధ్య.